ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో భైరవ తరంగంలో ఆరవ భైరవుడైనటువంటి కపాల భైరవుడి గురించి తెలుసుకుందాం. ఈ కపాల భైరవుడు అనగా మన యొక్క శరీరంలోని తలకి సంబంధించి అధిష్టాత్రిగా ఉండేటువంటి భైరవుడు. అలాగే ఈయన ఊర్ధ్వదిక్కు భైరవుడిగా ఆకాశంలో ఉండేటువంటి శక్తులని మనకు వశపరిచేటువంటి వారిగా కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. అయితే ఈ కపాల భైరవ సాధనలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈయన ఒక రకంగా చెప్పాలి అంటే మానవులందరికీ చాలా ఉపయోగకారిగా ఉండేటువంటి భైరవుడు. ప్రతి మనిషికి కూడా ఏముంటాయి అంటే పూర్వజన్మ కృత పాపము చేత రుణము, రోగము, శత్రువులు, గొడవలు మొదలైన బాధలు ఉంటాయి. అటువంటి బాధల నుంచి వీరు బయటకు వేస్తారు. అంతేకాకుండా జీవితంలో ఎటువంటి కష్టములు వచ్చినా కూడా ఆ కష్టములన్నీ కూడా తొలగించి మనల్ని చాలా ఉన్నత స్థితికి తీసుకుని వెళ్తారు. ఎందుకు ఇలా జరుగుతుందయ్యా అంటే ప్రతి మనిషికి కూడా తను చేసినటువంటి పూర్వజన్మ పాపము చేతనే ఈ జన్మలో అనేక కష్టములు కలుగుతాయి. ఆ కష్టములు తొలగించి ఈయన సుఖ ఫలితాలను ఇస్తారు. అంటే మీ పూర్వజన్మ యొక్క పాపములను కూడా తొలగించేటువంటి శక్తి కలిగినటువంటి భైరవుడు ఈ కపాల భైరవుడు. అలాగే ఎవరికైనా సరే ఉద్యోగపరమైన సమస్యలు ఉన్నాయనుకోండి, అంటే ఉదాహరణకి ఉద్యోగంలో ఎంత కష్టపడినా కూడా గుర్తింపు ఉండకపోవడం, ఉద్యోగంలో ఉన్నత స్థితికి చేరుకోలేకపోవడం, అలాగే ఎంత పని చేసినా కూడా ఎవరూ గుర్తించకపోవడం వలన చాలా నిరాశ నిస్పృహలు కలుగుతాయి. ఈ కపాల భైరవ సాధన వలన అటువంటి కష్టములు ఇబ్బందులు ఉంటే తొలగి ఉద్యోగంలో మంచి గుర్తింపు కలుగుతుంది. అలాగే ప్రతి మనిషికి కూడా జీవితంలో ప్రస్తుత కాలంలో ప్రధానమైనటువంటి సమస్య ఆర్థిక సమస్య. ధనం ఉందనుకోండి ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం ఉందనుకోండి ధనం ఉండదు. అటువంటి ధన సంబంధితమైన బాధలు ఏమైనా ఉంటే వీరు తొలగిస్తారు. ఇది స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరికైనా ఆర్థిక సమస్యలు రావచ్చు. అటువంటి బాధలు ఉంటే తొలగించేటువంటి వారు ఈ కపాల భైరవులు. అలాగే ఈ కపాల భైరవులు శత్రు బాధను కూడా చాలా తొలగిస్తారు. దానివలన కూడా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఇంతేకాకుండా ఉద్యోగం చేసేవారే కాకుండా చాలామంది వంశపారంపర్యంగా వచ్చేటువంటి వృత్తులు చేసుకుంటూ ఉంటారు. అటువంటి వృత్తిలో ఎంతో నైపుణ్యం ఉంటుంది. వారిని ఎవరు గుర్తించరు. వీరి యొక్క సాధన చేత వారికి కూడా గుర్తింపు కలిగి ధన సముపార్జనకు కావలసినటువంటి మార్గములన్నీ కూడా ఏర్పడి వారి యొక్క అనుగ్రహం చేత ధన సముపార్జన కలుగుతుంది. అలాగే ఈ కపాల భైరవి యొక్క సాధన చేయడం వలన ఇంటిలోకి కానీ కుటుంబ సభ్యుల శరీరంలోకి కానీ దుష్టశక్తులు కానీ లేదా పరప్రయోగములు కానీ పారవు. వారి శరీరంలోకి కానీ వారి ఇంటి వద్దకు కానీ ప్రవేశించవు. అంటే ఈ కపాల భైరవి యొక్క సాధన చేస్తే ఒక రక్షణ కవచము వలె వారు మనల్ని కాపాడుతూ ఉంటారు. చెడు శక్తులు ఏవైనా ఉంటే కనుక వాటిని కూడా తొలగిస్తారు. అలాగే ఈ కపాల భైరవ సాధన చేస్తే కోర్టు కేసులు మొదలైన వాటిల్లో విజయాలు బాగా కలుగుతాయి. ఈ కపాల భైరవ సాధన చేయడం భైరవ సాధనలోకి అన్నిటిలోకి కూడా చాలా పవిత్రమైన భైరవ సాధనగా దీన్ని పేర్కొంటారు. అటువంటి కపాల భైరవ సాధన చేసి అందరూ కూడా శుభ ఫలితాలు పొందొచ్చు. ఈ కపాల భైరవ సాధనకి మనం ఏమిటయ్యా అంటే, మనం మొదట్లో భైరవ సాధన చేసిన విధానం వీడియోలో చెప్పాను, అందులో చూడండి. అదేవిధంగా ఈ కపాల భైరవుని యొక్క సాధన చేయాలి. ఇరవై ఎనిమిది రోజులు రోజుకి వెయ్యి చొప్పున జపం చేయడం కానీ, రోజు నిత్యము ఒక రుద్రాక్షమాలతో ఒక మాల జపం చేయడం కానీ చేస్తే శుభ ఫలితములు కలుగుతవి. మంత్రం చెప్తున్నాను, కపాల భైరవాయ నమః అని చెప్పి ఈ మంత్రాన్ని అనుష్ఠించండి. శుభం.